అందరికీ నమస్కారం. Welcome to double seven media. Janasena party అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తమ పార్టీ నాయకులపైన అసహనం వ్యక్తం చేశారు. చాలా కఠినంగా మాట్లాడారు. రాష్ట్రంలో ఏమి జరుగుతున్నా నేను మాత్రమే మాట్లాడాలా, మీరు మాట్లాడరా? కూటమి ప్రభుత్వం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు, విమర్శలు చేస్తుంటే మీరేం చేస్తున్నారు? ఎంతసేపు నేనే ప్రతి విషయం పైన మాట్లాడుతుంటే ఎమ్మెల్యేలు, మంత్రులు ఉండడం ఎందుకు అని పవన్ కళ్యాణ్ గారు నాయకులను ప్రశ్నించి అసహనం వ్యక్తం చేశారు. అయితే ఈ అసహనానికి కారణం ఏంటంటే, తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కల్తీ చేశారని గతంలో చంద్రబాబు గారు మాట్లాడడం జరిగింది. దాంతో ఆ విషయం ప్రపంచవ్యాప్తంగా చర్చగా మారింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు తిరుమల లడ్డు గురించి చాలా విషయాలు మాట్లాడారు. ఆయన సనాతన ధర్మాన్ని నెత్తికెత్తుకొని తిరుమల లడ్డులో జంతువుల నెయ్యి కలిపారు. అదే తిరుమలకు సంబంధించిన లక్ష లడ్డులను అయోధ్యకు కూడా పంపించారు. ఇది అపచారం అంటూ తిరుమల వెంకటేశ్వర స్వామి మెట్లు కూడా ఆయన క్షమించమని కడిగారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చేసిన వ్యాఖ్యలు ఒకటైతే, ఇంకా ఎక్కువగా పవన్ కళ్యాణ్ గారు తిరుమల లడ్డు కల్తీ గురించి మాట్లాడారు. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తిరుమల లడ్డులో కల్తీ జరిగిందా లేదా అని తెలుసుకోవడానికి ఒక నిజ నిర్ధారణ కమిటీ వేశారు. ఆ కమిటీ విచారించి చివరి నివేదికలో తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కల్తీ జరగలేదు, ఏదైనా కెమికల్స్ కానీ లేదా డాల్డా కానీ వాడి ఉంటారేమో అనే ఒక నివేదికను కోర్టుకు ఇచ్చింది. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పైన, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పైన ఆరోపణలు చేయడం మొదలుపెట్టారు. ఇది కూటమికి నష్టం కలిగించే అంశంగా మారింది. ఎందుకంటే కూటమి నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన మరో రకంగా అవినీతి ఆరోపణలు చేసి ఉంటే అది వేరు. కోట్లాది మంది భక్తులు పూజించే దేవదేవుడు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో కల్తీ జరిగిందని కూటమి నాయకులు ఆరోపణలు చేశారు. ఈరోజు లడ్డులో కొవ్వు కల్తీ జరగలేదని అధికారులు నిర్ధారించారంటే ఈ అంశం కూటమికి తీవ్రంగా నష్టం కలిగిస్తుంది. కాబట్టి దీనిపైన జనసేన పార్టీ నాయకులు ఎక్కువగా మాట్లాడడం లేదు. మీరెందుకు మాట్లాడడం లేదనేది ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆ నాయకులను ప్రశ్నిస్తున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చాలా విషయాలలో ఆయనే ధైర్యంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆయన ఆ పార్టీ నాయకులకి చెప్పేది ఏంటంటే, నేను ఒక్కనే మాట్లాడడం కాదు, మీరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై తిరుమల లడ్డు కల్తీ విషయంలో మాట్లాడి ఆరోపణలు చేయండి. వారు చెప్పే మాటలకు భయపడద్దు, వారు మిమ్మల్ని భయపెట్టాలని చూస్తారు. అలాంటి వాటికి మీరు భయపడాల్సిన అవసరం లేదు. జనసేన పార్టీ నాయకులు వైసీపీ నాయకులపై ఆరోపణలు చేయాలి. లడ్డు కల్తీ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలను తిప్పికొట్టాలి అనే విధంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. ఇక్కడ ఏంటంటే కూటమిలోని చాలామంది నాయకులకు అర్థమైంది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నాయకులపైన అక్రమ కేసులు పెడుతున్నారు, దాడులు చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారని మనమే అప్పట్లో మాట్లాడాము. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వైసీపీ నాయకులపై అక్రమ కేసులు పెడుతున్నారు, దౌర్జన్యాలు, దాడులు చేస్తున్నారు. అప్పుడు అప్పటికి ఇప్పటికీ ఏమీ తేడా లేదు అనే ఆలోచనలో కూటమిలోని కొంతమంది నాయకులు ఉన్నట్లు ఇక్కడ స్పష్టమవుతుంది. ఇప్పుడు కానీ నాయకులు నోటికొచ్చినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన మాట్లాడితే రేపు వైసీపీ అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి ఎలా భరతం పడతాడో నాయకులకు తెలుసు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భావజాలం ఎలా ఉంటుందో చాలామంది నాయకులకు తెలుసు. అందుకే కూటమిలో చాలామంది మంత్రులు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఇష్టారాజ్యంగా నోటుకొచ్చినట్లు మాట్లాడాలంటే మాట్లాడలేకపోతున్నారు. ఎందుకు మనకి తంట? ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి మనం ఏదైనా మాట్లాడగలుగుతాం, రేపు వైసీపీ అధికారంలోకి వస్తే మన పరిస్థితి ఏంటి అనే ఆలోచనలో చాలామంది కూటమి నాయకులు ఉన్నారు. అనవసరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన లేనిపోని ఆరోపణలు చేస్తే రేపు అవి మనకే చుట్టుకుంటాయి అనే ఆలోచనలో కూటమి నాయకులు ఉన్నట్లున్నారు. పవన్ కళ్యాణ్ గారు నాయకులపైన ఆగ్రహం వ్యక్తం చేశారంటే నాయకులు వైసీపీ నాయకులపైన ఆరోపణలు చేయలేకపోతున్నారు అనేది ఇక్కడ స్పష్టమవుతుంది. నాయకులు వారి ఆలోచనలో వారున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కువగా తెలుగుదేశం పార్టీకే సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు కూటమిలో జనసేన పార్టీ ఉన్నా రాష్ట్రంలోని చాలా నియోజకవర్గాలలో జనసేన పార్టీ నాయకులకు కూటమిలో తగినంత ప్రాధాన్యత లేదు. ఆ విషయము వారికి తెలుసు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారు, మనం మనం కూటమిలో ఉన్నాం కాబట్టి పదవుల విషయంలో కావచ్చు లేదా ఇతర విషయాల్లో కావచ్చు మీకు కొన్ని మీకు కొన్ని ఇబ్బందులు తప్పవు, అవన్నీ మీరు తట్టుకొని నిలబ అవన్నీ మీరు తట్టుకొని నిలబడాల్సిందే అనే విధంగా ఆయన మాట్లాడారు. దాంతో జనసేన పార్టీ నాయకులు కూడా ఒక క్లారిటీ వచ్చినట్టుంది. ఎందుకంటే ఈయనకు మనకంటే తెలుగుదేశం పార్టీ నాయకులే ఎక్కువగా ఇష్టం ఉన్నట్లుందేమో, అందుకే ఇలా మాట్లాడుతున్నారు. కూటమి ఈరోజు అధికారంలోకి వచ్చిందంటే జనసేన పార్టీనే ముఖ్య కారణం. మరి ఆ జనసేన నాయకులకే కూటమిలో తగినంత ప్రాధాన్యత లేకపోతే ఇక జనసేన పార్టీలో వారు నాయకులుగా ఉండి ఏం లాభం అనే విధంగా నాయకులు ఆలోచిస్తారు. అందుకనేమో కొంతమంది నాయకులకు పవన్ కళ్యాణ్ గారి మాటలు నచ్చకపోయినా లోపల మదన పడుతూ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి జనసేన వెంట ఉన్నారేమో అని అనిపిస్తుంది పవన్ కళ్యాణ్ గారు నాయకులతో మాట్లాడిన తీరును బట్టి చూస్తే. మొత్తానికైతే నాయకుల్లో కూడా ఒక క్లారిటీ అనేది ఉంది. మనం ఈరోజు ఏదైనా అనవసరమైన ఆరోపణలు చేస్తే రేపు మనము ఇబ్బందులు పడతాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే అనే ఆలోచనలో కూడా ఇక్కడ చాలామంది కూటమి నాయకులు ఉన్నట్లు అర్థమవుతుంది.